రామాపురంలో కోటయ్య తన కుటుంబంతో కలిసి ఉండేవాడు. వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఇంట్లో ఒక కోడిపుంజును పెంచుకునేవాడు. అది ప్రతిరోజు తెల్లవారుజామునే కూసేది. ఆ అరుపుతోనే అంతా నిద్రలేచి వాళ్ళ పనులు చేసుకునేవారు. ఒకరోజు ఆ కోడిపుంజు, వీళ్ళందరినీ నేను నిద్రలేపటమేంటి? అయినా నేనెందుకు ఉదయాన్నే వీళ్ళ కోసం లేవాలి? రేపటి నుంచి అస్సలు లేవను. ఒకవేళ లేచినా అరవను. ఏం చేస్తారో చూద్దాం అనుకుంది. అలా వరుసగా 3-4 రోజులు ఉదయాన్నే కోయడం మానేసింది కోడిపుంజు. దానికి ఏమైందోనని కోటయ్య కంగారు పడ్డాడు. కానీ రోజంతా అది బాగానే తిరుగుతుండడం చూసి అతనికి అనుమానం వచ్చింది. దాంతో ఒకరోజు ఉదయాన్నే భార్యను పిలిచి, మన కోడిపుంజుకు ఏదో అయినట్టుంది, అందుకే ఉదయాన్నే కూయడం లేదు. దాని అనారోగ్యం ఇంకాస్త ముదరకముందే కోసుకొని తింటే మంచిది. ఆ కొడవలి తీసుకురా అన్నాడు. ఆ మాటలు విన్న కోడిపుంజుకు ఒక్కసారిగా ఒంట్లో వణుకు పుట్టింది. ఇదేంటి, నేను ఒకటి అనుకుంటే ఇంకేదో జరిగింది అనుకుంది. వెంటనే గట్టిగా కూసింది ఆ కోడిపుంజు. అప్పుడు అతను, ఇంకేం తీసుకురావద్దులే, కోడిపుంజు బాగానే ఉంది, మళ్ళీ కూస్తుంది. ఇంకోసారి ఇలాగే చేస్తే అప్పుడు చూద్దాంలే అంటూ పొలానికి వెళ్ళిపోయాడు. కోటయ్య ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. కావాలని బద్ధకంగా ప్రవర్తించినా, కారణం లేకుండా పనులు ఎగ్గొట్టినా అది చివరికి మనకే నష్టం చేస్తుంది. మొదటిసారి కాబట్టి త్రుటిలో తప్పించుకున్నాను. లేకపోతే ఈ పాటికి నా పని అయిపోయేదే. ఇంకోసారి ఎప్పుడూ ఇలా చేయకూడదు అనుకుంది కోడిపుంజు. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.